ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపురి రకం మామిడికాయలు కోతలు దాదాపు చివరి దశకు చేరుకోవడంతో వాటి ధరలు కాస్త పైపైకి ఎగబాకుతున్నట్లు రైతులు పేర్కొంటున్నారు. ఇన్ని రోజులు ర్యాంపుల వద్ద, గుజ్జు పరిశ్రమల వద్ద టోకన్ల కోసం పడిగాపులు కాస్తున్న తమకి ఇప్పుడు ర్యాంపుల వద్ద ఎగబడి మరీ కొనేందుకు వ్యాపారస్తులు సిద్ధపడుతున్నారని వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ధర విషయం పక్కన పెట్టండి, టోకన్ల కోసం పడిగాపులు కాసే తమకి ఇప్పుడు రోడ్లపైకే వచ్చి ఎంతకిస్తావు అని అడుగుతుంటే చాలా సంతోషం వేస్తుందని రైతులు పేర్కొంటున్నారు. సోమవారం సాయంత్రం అయితే దామలచెరువు పరిసర ప్రాంతాల్లో ఉన్న మామిడి మండిల్లో లేదా ర్యాంపుల వద్ద కిలో 3 రూపాయల 50 పైసలు అడుగుతుంటే చాలా సంతృప్తిగా ఉందని రైతులు అంటున్నారు. టన్ను 2000తో కొనుగోలు చేసేందుకే ముందుకు రాని ర్యాంపులు, మామిడి పరిశ్రమల యజమానులు ఇప్పుడు 1.5 రూపాయి పైకి ఎగబాకిన తోతాపురి కాయల్ని 3 రూపాయల 50 పైసలకి కొనుగోలు చేసేందుకు సిద్ధపడుతుండడంతో ఇదే ఎక్కువ ధర అనిపిస్తుందని వారు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. టన్ను 2000కే అని ఇన్ని రోజులు భరించిన తమకు 3 రూపాయలు 50 పైసలు చూస్తా ఉంటే కాస్తో కూస్తో ఆనందం వేస్తుందని వారు అభిప్రాయపడ్డారు. ఇక తోతాపూరి పాకాల, పులిచెర్ల, రొంపిచెర్ల, సదుము, సోమల పరిసర ప్రాంతాల్లో దాదాపు ఇక వారం లేదా 10 రోజుల్లోపు పంట కోతలు పూర్తయ్యే అవకాశం ఉందని రైతులు పేర్కొంటున్నారు.